పర్యాటకులపై ఉగ్ర చర్య హేయం. శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులను పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చంపడం హేయమైన చర్య అని శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు డాక్టర్ కోటేశ్వరబాబు, ప్రధాన కార్యదర్శి హరీష్ రాయల్ అన్నారు. శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక పెండ్లి మండపం వద్ద కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పాత్రికేయులు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా సమాజానికి పెనుముప్పుగా మారిన తీవ్రవాదాన్ని సమూలంగా నాశనం చేయకపోతే మానవ మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందన్నారు.
మా కా మా సైన్యాన్ని మీరు తక్కువ అంచనేసి దొంగ దెబ్బ తీశారు. కరెక్ట్గా నెల తిరక్క ముందే మీ తాడు తెంచకపోతే మేము పాకిస్తాన్ గురించి ఎక్కడైనా మాట్లాడామా? మా దొంగ దెబ్బ తీశారు కాబట్టి మీకు రాబోయే కాలంలో మీకు సమరగీతం పాడతాము. మీరు మా మా ఆర్మీ డ్రెస్ చేసుకొని మా భారతదేశ ముద్దుబిడ్డలను చంపుతారా? తొందరలోనే మీకు సమరగీతం పాడతాం. మా భారతదేశాన్ని మీరు తక్కువ అంచనా వేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ మా ప్రాంతం, మా భారతదేశంలో అంతర్గర్భం. దీన్ని జోలికి వస్తే మీకు చమరగీతం పాడతామని హెచ్చరిస్తున్నాం మిత్రులారా. శ్రీ కాళహస్తి ప్రెస్ క్లబ్ తరఫున మేము పాకిస్తాన్ తీవ్రవాదులు హెచ్చరిస్తున్నాం మిత్రులారా.
లో ప్రాణాలు కోల్పోయిన భారత్ టూరిస్టులకు, వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వారికి భగవంతుడు ముఖండీశ్వరుడు మనోధైర్యం కల్పించాలని కోరుతూ, వారికి కుటుంబానికి చట్టాన్ని ఘటిస్తూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ విషయం పైన తక్షణం స్పందించాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్న శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ తరఫున.